హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని కంటిన్యూ చేయండి. సో టీ పెట్టుకుని ఇప్పుడే మా వారైతే బయటికి వెళ్ళారు. అలాగే నేను కూడా ఇప్పుడే లేచాను అనమాట. ఇంకా మెడిసిన్ పెట్టుకొని వచ్చేటప్పటికి 12:30. ఈరోజు తొందరగానే వచ్చేసాను. 11 కల్లా కరెక్ట్గా వెళ్ళాను, 12:30 కల్లా వచ్చేసానండి. వచ్చి రాగానే రసం పెట్టుకుని కొద్దిగా రైస్ అయితే తిన్నాను. సో అది తినబుద్ధి కాలేదు, బట్ తిన్నాను అనమాట. ఈరోజు తినమన్నారు, తిన్నాను. ఇంకా నిమజ్జనాలు జరుగుతున్నాయి, అదే సౌండ్ అనమాట. వినాయకుడి నిమజ్జనాలు అయితే ఇంకా జరుగుతున్నాయి, అది సౌండ్. ఇప్పుడైతే గిన్నెలు అవి కడిగేసాను ఆల్రెడీ, ఒకసారి స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. మళ్ళీ ఇప్పుడు టీ పెట్టుకున్నవి మాత్రం ఉన్నాయన్నమాట. సో అంటే పడుకోలేదు ఆఫ్టర్నూన్ ఈరోజు అయితే. మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకుని నీట్గా గిన్నెలు అవి వాష్ చేసుకున్నాను. సో ఆయన టీ పెట్టమంటే టీ పెట్టేసాను, ఇద్దరం తాగేసాము. సో ఇంకా అవి ఉన్నాయి క్లీన్ చేయడానికి. నైట్ టిఫిన్ ఏం చేయాలన్నది మాత్రం అర్థం కావట్లేదు డిన్నర్కి. సో లేదంటే బయట నుంచి తెప్పించేసుకోమంటాను, నేను ఏదో ఒకటి తినేస్తాను. పిల్లలు అయితే ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట ఫంక్షన్కి. రేపు యాక్చువల్గా నేను కూడా వెళ్ళాలి. సో మెచ్యూర్ అయినప్పటి నుంచి కూడా నాకు ఫీవరే, అప్పటి నుంచి కూడా నేను వెళ్ళలేదు, నాకు కుదరలేదనమాట. ఫీవరు హాస్పిటల్కి తిరగడమే సరిపోయింది. సో ఇంక ఈరోజు వాళ్ళకి స్కూల్ నుంచి బస్సు ఆ ఊరికి ఉంది. అలాగే ఫ్రెండ్ కూడా పక్కనే అనమాట, అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే. ఫ్రెండ్తో ఇంక వెళ్తాను, బస్సు మీద సేఫ్ కదా అనేసి అన్నారు. సరే అయితేననేసి ఇంకా మా అమ్మకి అప్పచెప్పాను అనమాట, పిల్లలు దిగేటప్పటికి రెడీగా ఉండమనేసి, వాళ్ళకి ఫుడ్ వాటర్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండేలాగా. హాట్ వాటర్ అది వేసి ఇచ్చేళ్ళండి, సరిపోతాయి. ఇంకా హోంవర్క్ చేసుకుని రేపు ఫంక్షన్ చూసుకుని మళ్ళీ రేపు ఈవినింగ్ అయితే వచ్చేస్తారు. సో ఇంకా నేను ఎలాగో వెళ్ళలేదు, ఇంకా వాళ్ళు కూడా ఇంకా డల్గా ఇంటి దగ్గర ఉండడం ఎందుకు అనేసి వాళ్ళకి మీకు ఇష్టమైతే వెళ్ళండి లేదంటే లేదు అంటే, వాళ్ళు ఫ్రెండ్ ఊరు కదా, ఫ్రెండ్ ఉన్నారనమాట. సో ఇంకా అందుకోసం అయితే వెళ్ళారనమాట. బస్సు కూడా ఫెసిలిటీ ఉంది, ఫ్రెండ్ కూడా రమ్మన్నాడట. సో దానికోసం అయితే వెళ్ళారు. కాకపోతే పిల్లలు లేకపోతే నాకు చాలా బోర్గానే ఉంది. బట్ నేను ఎలాగో ఏడుస్తూ ఇంట్లోనే ఉంటున్నాను కదా, వాళ్ళైనా కాసేపు హ్యాపీగా ఉంటారు కదా అనేసి ఇంకా వెళ్తే వెళ్ళండి అన్నాను. నేను వద్దని ఏం చెప్పలేదన్నమాట. ఎందుకంటే నాతో పాటు పాపం 2 డేస్ నుంచి వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. సో అది సో ఇప్పుడైతే నీట్గా ఒకసారి తుడిచేసుకుని 4:10 అయిపోతుంది టైం అయితేనే ఒకసారి నీట్గా తుడిచేసుకుని సో నైట్కి ఏదైనా వండాలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. రైస్ అయితే ఎక్కువే ఉండిపోయింది, కానీ మా వారు రైస్ తినరు. సో ఇంకా ఏదో ఒక టిఫిన్ చేయాలి. స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. నాకు స్నానం చేయకపోతే జిడ్డు జిడ్డుగా ఫేస్ అంతా చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది. సో జలుబు అయితే విపరీతంగా వచ్చిందండి. టైఫాయిడ్ ఉన్న వాళ్ళు హాట్ వాటరే తాగాలి. ఇంకా వాళ్ళు చెప్పేంత వరకు రైస్ తినకూడదు. చాలా ఉంటాయి అమ్మో. సో ఇప్పుడు మళ్ళీ డెంగ్యూ ఫీవర్లు కూడా ఎక్కువ ఉన్నాయండి. ప్లేట్లెట్స్ అవి తక్కువ వస్తున్నాయండి. చాలా జాగ్రత్తగా కేర్గా ఉండండి. ఎవరు నాకులా ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. మెయిన్ హైజీనిక్గా చాలా శుభ్రంగా ఉండాలన్నమాట. అది ఇంపార్టెంట్. నేను అసలు ఆ బెడ్ మీద కూడా పడుకోవట్లేదు. ఒక చెక్క బల్ల మీద హాస్పిటల్లో సెలైన్ పెట్టించేసుకుని అలా సైలెంట్గా కూర్చొని వచ్చేస్తున్నాను అనమాట. ఆ బెడ్ మీద ఆ దుప్పట్లు అవి అసలు వాటి జోలికే వెళ్ళట్లేదు. ఒక చెక్క బల్ల మీద సెలైన్ పెట్టించుకుని వచ్చేస్తున్నాను. సో చాలా కాస్ట్ అయిపోయాయి మందులు కూడా. ఇంకా vlog కంటిన్యూ అవుతుందండి, చూసేయండి.
టైం అయితే ఇప్పుడు 4:30 అవుతుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ట్యాబ్లెట్ అయితే వేసుకోలేదు. సో జలుబు ఎక్కువ ఉండింది, నైట్ వేసుకోమన్నారనమాట. కాకపోతే నాకు బాగా ఇంకా తుమ్ములు, ఇంకా కారిపోతుంది వాటర్ అయితే ముక్కంట. సో ఇంక దానికోసం అయితే ఇంకా హాఫ్ అయితే వేసుకుందాం అనేసి సో చిన్న ముక్క అయితే వేసుకున్నాను. సో నేను తెచ్చుకున్నాను అనమాట. ఆ ట్యాబ్లెట్స్ ఉన్నాయా లేదని వాళ్ళు అడుగుతారు, ఏ ప్రాబ్లం ఏముంది అంటే సో వాళ్ళు ఇస్తారనమాట. ఇంకా నాకు జలుబు ఎక్కువగా ఉంది, సో ఇంకా దానికోసం అయితే తెచ్చుకున్నాను. అలాగే రెగ్యులర్గా వేసుకునే బాడీ పెయిన్స్ ఏవి రాకుండా సో అవి కూడా వేసుకుంటాను అనమాట 3 పూట్లు కూడా. సో ఇలా సెలైన్ ఎక్కుతూ సో చాలా అంటే చాలా నరకం. మెడిసిన్ ఒక పక్క బాడీలోకి ఎక్కించుకోవాలి, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, సో పిల్లల్ని చూసుకోవడం, ఇదంతా చాలా నరకం అంటే నరకం. 4 డేస్ నుంచి 10 డేస్ నుంచి ఫీవర్తో పడుతున్నాను. 4 డేస్ నుంచి అయితే ఈ సెలైన్లు దీంతో సఫర్ అవుతున్నాను అనమాట. సో ఎనీవే ఎంత కష్టమైనా సో తట్టుకునే ఓపిక అయితే నాకు ఉండాలి అని కోరుకుంటున్నాను. సో ఇంకా తర్వాత ఈ గిన్నెలన్నీ చాలా వరకు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే కడిగేసాను. సో అలా అవుతూనే ఉంటాయి, ఒక టీ పెట్టుకుంటేనో ఏదో ఒకటి అలా పడుతూనే ఉంటాయి. మా వారికి వెళ్తూ వెళ్తూ హెడేక్ ఉంది, టీ పెట్టమంటే మళ్ళీ టీ పెట్టాను అనమాట. సో ఇంకా టీ తాగిన తర్వాత అలా గిన్నెలు అయితే అసలు నాన్ స్టాప్గా అలా వస్తూనే ఉంటాయి. నాకు ఈ నీడిల్ పెట్టాక నాకు తెలిసి ఇంకా ఇంకా ఎక్కువైపోతున్నాయి అన్నమాట. సో అదేమో ఈరోజు సెలైన్ పెట్టేటప్పుడు కూడా ఎందుకు ఇలా కదిలింది అని అడిగారు. సో నేను రీజన్ చెప్పాను, ఇలా గిన్నెలన్నీ వాష్ చేసుకునేటప్పుడు కొంచెం కదులుతుంది అనేసి. సో దానికి వాటర్ పుష్ ఇస్తుంటే నాకు చాలా నొప్పి వస్తుంది అనమాట, ఎందుకంటే ఎక్కట్లేదు. సో అది సెలైన్లో నుంచి వాటర్ తీసి ఆ పుష్ ఇస్తుంటే చాలా నొప్పిగా ఉంటుంది. సో తప్పదు, అన్నాటికి మొండిగా ఉండడమే ఒకటే. సో ఇంకా ఇవన్నీ కడిగేసిన తర్వాత ఇంకా కొంచెం దేవుని దగ్గర హెడ్ బాత్ చేయలేదు కానీ దీపం పెడదామని అనుకుంటున్నాను. సో ఎందుకంటే మనసు ఏం బాగాలేదు, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనేసి. పిల్లలు ఉంటే పెద్ద పని అన్నట్టు ఫీల్ అవుతాను. సో వాళ్ళు లేకపోతే ఎంత బోరు బాధగా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. సో క్యారేజీ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో పంపించేశారు కానీ సో కాకపోతే వాళ్ళు లేకపోతే చాలా బోర్ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే సెలైన్ ఉండడం వల్ల, అది నీడిల్ ఉండడం వల్ల వాళ్ళకి కుక్ చేయడానికి ఏది అవ్వట్లేదు, నాకు ప్రాబ్లం అయిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది అనమాట. నాకు ఇంకా సెలైన్ పెట్టినా ఇంకా ఫుడ్ ఏమీ తినట్లేదు కాబట్టి నాకు కొంచెం హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. సో అందుకోసం అయితే సో ఈ వర్షాలు పడిన తర్వాత ఏమో కానీ నాకైతే ఫీవర్ అయితే గట్టిగా ఎఫెక్ట్ కొట్టింది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇప్పుడైతే అన్నీ కడిగేసానండి. ఇంకా ఇప్పుడైతే నేను పూజ మందిరం దగ్గర కొన్ని కొన్ని క్లీన్ చేసుకుని తర్వాత అయితే దీపం పెట్టుకుందామని అనుకున్నా. ఈ లోపు మళ్ళీ ఏమనిపించిందంటే మళ్ళీ దోశ ఇడ్లీ అంటే రొటీన్గా తినరు అనేసి చపాతీ చేస్తున్నాను. నాకు ఒక 3 చేసుకుంటున్నాను, మా వారికి ఒక 4 అన్నట్టుగా చేశాను అనమాట. సో మళ్ళీ ఇవన్నీ చేసి ఇవన్నీ వాష్ చేసుకోవాలి. సో అలా అవుతూ ఉంటుంది. ఇంకా అంతే, మనం చేసుకునేది అలవాటు కాబట్టి ఇంట్లోనే. సో అలా ఉంటూనే ఉంటుంది వర్క్ అయితేను. సో ఒకసారి మళ్ళీ తడి క్లాత్తో మొత్తం కౌంటర్ టాపు, సో స్టవ్ అంతా సో నీట్గా తుడిచేసుకుంటే ఒక పని అయిపోతుంది. సో నైట్కి అయితే చపాతీలు చేస్తాను, అల్లం పచ్చడి ఉంది దాంతో తినేద్దాం అన్నట్టుగాని. ఇంకా స్టవ్ దగ్గర అన్నీ కడిగేసుకోవాలి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.